72 hours water fasting ఈ ప్రోటోకాల్ ద్వారా అనేక వ్యాధుల్ని మనం తగ్గించుకోవచ్చు. అందుకే దీన్ని నేను సంజీవని ప్రోటోకాల్ అని పేరు పెట్టడం అయితే జరిగింది. దీన్ని నేను అనేక రీసెర్చ్ పరిశోధనల ఆధారంగా, అదేవిధంగా ప్రాచీన గ్రంథాలైనటువంటి ఆయుర్వేద, యునాని లాంటి అనేక అంశాలని క్రోడీకరించి దీన్ని తయారు చేయడం అనేది జరిగింది. నేను మీ చంద్రమౌళి. గత 15 సంవత్సరాల నుంచి BP, sugar, thyroid, hormonal problems, arthritis లాంటి సమస్యలు కానివ్వండి, క్యాన్సర్, కిడ్నీ ఫెయిలియర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులకి అనేక మందికి నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్స్ ద్వారా, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ద్వారా, డైటరీ ఇంప్లికేషన్స్ ద్వారా వ్యాధుల నుంచి బయటపెట్టేటటువంటి పని చేస్తూ ఉన్నాం నిరంతరంగా. దానికి సంబంధించి అడ్వాన్స్డ్ మెథడాలజీస్ని రూపొందించడం అనేది జరిగింది. అయితే ఈ రోజు వాటర్ ఫాస్టింగ్ అనేది అనేక వ్యాధులను తగ్గించే ఒక ఆయుధం. అయితే మీకు ఒక డిస్క్లైమర్, ఇది ఖచ్చితంగా మీ వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే చేయాలి, సొంతంగా చేసుకోకూడదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఇది ప్రమాదకరంగా ఉంటుంది సరైన విధానంలో చేసుకోకపోతే. కాబట్టి 72 hours water fasting సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు నేనైతే మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఈ కేవలం ఎడ్యుకేషన్
ఇది Sanjeevani water fasting master class. So video చాలా పెద్దది ఉంటుంది, ఒక మాస్టర్ క్లాస్ కాబట్టి ఇందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఎలా చేయాలి, ఫాస్టింగ్కి ముందు ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, ఫాస్టింగ్ తర్వాత దాన్ని ఎలా కంక్లూడ్ చేయాలి, ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఆహారం ఏంటి, ఎన్ని రోజులు చేయాలి, ఎంత ఫ్రీక్వెన్సీలో, ఒక మాసంలో ఎన్నిసార్లు చేయాలి, ఏ వ్యాధికైతే ఎంత ఫ్రీక్వెన్సీలో చేస్తే రిజల్ట్స్ ఎలా వస్తాయి అనే అన్ని అంశాలను కూడా నేను కూలంకుషంగా మీకు విశదీకరించి నేనైతే చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. సో మీరు ఒక పెన్ను అలాగే ఒక నోట్బుక్ తీసుకొని నేను చెప్పే అంశాలను మీరు నోట్ చేసుకోండి. మీ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడడానికి ఇది ఉపయోగపడుతుంది. వైద్యుని పర్యవేక్షణలో అయితే ఇది మీరు చేసుకోండి. సో మనం ఈ 72 hours water fasting అంటే 3 days water ఫాస్టింగ్లో మనం ఎటువంటి ఆహార పదార్థాలను కూడా తీసుకోము, కేవలం నీరు అలాగే కొన్ని ఎలక్ట్రోలైట్స్ని మనం తీసుకోవడం అనేది అయితే జరుగుతుంది. అలాగే ఈ ఫాస్టింగ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కొంతమంది వ్యక్తులు దీన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మెన్స్ట్రల్ సైకిల్ అంటే పీరియడ్స్ అవుతున్న సందర్భంలో, అలాగే అంటే బ్లీడింగ్ అవుతున్నటువంటి సందర్భంలో, హైపోగ్లైసెమిక్ పీరియడ్స్ ఎవరైతే ఉంటే, అంటే షుగర్ పేషెంట్లకి సడన్గా గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోతే అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్తారు. ఇటువంటి ఎప్పుడైనా జరుగుంటే కనుక వాళ్ళు కూడా దీన్ని అవాయిడ్ చేయాలి. అలాగే డయాబెటిక్ పేషెంట్స్, ఇన్సులిన్ తీసుకుంటున్నటువంటి పేషెంట్స్, మల్టిపుల్ మెడికేషన్స్ రకరకాలైనటువంటి ఔషధాలు వాడుతున్నటువంటి పేషెంట్స్, గ్యాస్ట్రైటిస్ లాంటి సమస్యలతో బాధపడుతున్న పేషెంట్స్ దీన్ని మనం అవాయిడ్ చేయాలి. వైద్యుల పర్యవేక్షణ మేరకు మాత్రమే చేసుకోవాలి. ఈ వ్యాధి నుంచి బయటపడిన తర్వాత మనము ఈ విధానంలోకి రావచ్చు, అంతే తప్ప గుడ్డిగా వెళ్ళడం అనేది కుదరదు. ఖచ్చితంగా మనం ఫిజిషియన్ని కాంటాక్ట్ అవ్వాలి. మనం జనరల్గా నిరంతరం గ్లూకోజ్ని ఫ్యూయల్గా మనం తీసుకోవడం వల్ల మనకి 4 రకాలైనటువంటి హార్మోన్స్ ఈ గ్లూకోజ్ని పెంచేదానికి పనిచేస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఈ గ్లూకోజ్ మనం ఆహార పదార్థంగా ఎప్పుడైతే మనం ఫ్యూయల్గా అంటే మన ప్రధాన ఆహార గ్లూకోజ్ అంటే కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చే తీసుకునేటప్పుడు మనకి అనేక హార్మోన్స్ దాన్ని స్టెబిలైజ్ చేస్తూ ఉంటాయి, అంటే రెగ్యులేట్ చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఒక 4 రకాలైనటువంటి హార్మోన్స్ గ్లూకోజ్ని రైజ్ చేస్తాయి. సో అవసరమైనటువంటి సందర్భంలో గ్లూకో కానీ, లేదా కార్టిసోల్ కానివ్వండి, ఎడ్రినలిన్ కానివ్వండి, లేదా హ్యూమన్ గ్రోత్ హార్మోన్ కానివ్వండి. ఎటొచ్చి మనం ఈ వాటర్ ఫాస్టింగ్ విధానంలో గ్లూకోజ్ని ఎలా స్టెబిలైజ్ చేయాలి అనేది మనం కీలకంగా దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటాం. అలాగే కీటోన్స్ని మనం ఫ్యూయల్గా కన్వర్ట్ చేసుకునే దానికి ఈ వాటర్ ఫాస్టింగ్ విధానాన్ని అయితే ఉపయోగిస్తాం. తద్వారా బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, అనేక వ్యాధుల నుంచి బయటపడేదానికి, క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి సమస్యల నుంచి మెటబాలిక్ డిజార్డర్స్ వరకు అనేక వ్యాధుల నుంచి బయటపడేదానికి ఈ 72 hours water fasting, ఈ సంజీవని ప్రోటోకాల్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఇది ఎప్పుడైతే మనం ఇంప్లిమెంట్ చేస్తామో మన బాడీలో గంట గంటకి గంట గంటకి కూడా అనేక మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఏంటి ఆ మార్పులు అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. సో స్టార్టింగ్ 8 నుంచి 12 గంటల లోపు మన బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి, అలాగే గ్లైకోజన్ రిజర్వ్స్ కూడా తగ్గుతాయి. అలాగే మన glucagon levels, cortisol levels, adrenal levels, అలాగే HCG human growth hormone levels ఇవి పెరుగుతాయి. సో తద్వారా స్టోరేజ్లో ఉండేటటువంటి స్టోర్ అయిపోయినటువంటి గ్లూకోజ్ నిల్వలు బయటికి రావడం అనేది జరుగుతుంది. అది వినియోగించుకోవడానికి మనం ప్రోద్బలం ఇక్కడ కలిగిస్తూ ఉంటాం. అలాగే కీటోన్స్ పెరుగుతాయి. ఫ్యాట్ని మనం ఫ్యూయల్గా మన బాడీలో ప్రిజర్వ్ ఉన్నటువంటి ఫ్యాట్ని మనం ఫ్యూయల్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. సో ఈ fasting చేసేటప్పుడు ఈ 8 to 12 hours ఫాస్టింగ్లో మనం పూర్తిగా ఆహారం అనేది తీసుకోము, కానీ ఇంతకుముందు తీసుకున్న ఫ్యూయల్ మన బాడీలో ఉంటుంది కాబట్టి సో మనం ఈ ఎర్లీ ఫాస్ట్ పీరియడ్లో ఎక్సర్సైజ్ అయితే చేయొచ్చు. అలాగే ఈ ఒక 18 గంటలు 24 గంటల పీరియడ్లో ఏమవుతుందంటే మనకి ఆకలి విపరీతంగా పెరుగుతుంది. తర్వాత తర్వాత ఆకలి తగ్గుతుంది, దాని గురించి కూడా నేను చెప్తాను. కానీ తగ్గుతూ మనకి ఈ గ్లైకోజన్ మన బాడీలో ఏదైతే ఉంటుందో అది తరిగిపోతుంది. దానివల్ల ఫ్యాట్ని మనం ఎనర్జీని ఫ్యూయల్గా వినియోగించడం మొదలు పెడతాం. సో ఈ అంటే 18 నుంచి 24 గంటల సమయంలో అలాగే గ్లూకోనియోజెనిసిస్ అనేటటువంటి ఒక ప్రక్రియ మొదలవుతుంది. సో తద్వారా మన బాడీలో లాక్టేట్స్, ఎమినో యాసిడ్స్, గ్లిజరాలు వీటి యొక్క మెటబాలిజం అనేది మొదలవుతుంది. సో అలాగే autoimmune డిసీజెస్ మీద ఇంపాక్ట్ అనేది 24 గంటల్లో మొదలవుతుంది. సో ఎందుకు అంటే autophagy మొదలవుతుంది, అంటే సెల్ఫ్ ఈటింగ్, మన కణాలని మన శరీరమే తినేయడం, అంటే దీన్ని క్లీనింగ్ అంటాం. సో మన శరీరంలో ఆ కణాల నుంచి వచ్చేటటువంటి వ్యర్థ పదార్థాలు, వ్యాధికారక అంశాలు ఉంటాయి ఈ కణాల్లో. సో వాటిని క్లీన్ చేసుకునే ఒక మెథడాలజీ autophagy. దీనికి నోబెల్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. సో 24 గంటలు ఏమవుతుందంటే ఈ autophagy అనేది మొదలు. ఫాజీ అంటే తినడం, ఆటో అంటే స్వయం. స్వయంగా మన శరీరమే, మన శరీరంలో ఉండేటటువంటి ఇమ్యూన్ సెల్స్ మన చెడిపోయిన కణాలు తినేస్తాయి, అంటే క్లీనింగ్ ప్రాసెస్ మొదలవుతుంది. అలాగే మన బ్రెయిన్లో ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో, అంటే చెడిపోయినటువంటి కణాలు కానివ్వండి, వ్యర్థాలు కానివ్వండి, అవి తగ్గుతూ వస్తాయి. సో మన బ్రెయిన్ అనేది ఒక హైబ్రిడ్ ఫ్యూయల్ని వినియోగించుకునే ఒక ఇంజిన్ లాంటిది. సో ఇది గ్లూకోజ్ని ఫ్యూయల్గా వాడుకుంటుంది, కీటోన్స్ని కూడా ఫ్యూయల్గా వాడుతుంది. సో ఏమవుతుందంటే బ్రెయిన్లో ఈ నిల్వలో ఉండేటట్టు, మన శరీరంలో నిల్వలో ఉండిపోయినటువంటి గ్లూకోజ్ని, కీటోన్స్ ఫ్యూయల్గా వాడుకోవడం మొదలవుతుంది. అలాగే మనకి BDNF, HGH అనేటటువంటి కారకాలు పెరుగుతాయి. బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోట్రాఫిక్ ఫ్యాక్టర్, అలాగే హ్యూమన్ గ్రోత్ హార్మోన్, ఇవి పెరుగుతాయి. తద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్ అనేది క్లీన్ అవుతుంది, శరీరంలో రిపేర్ జరుగుతుంది, అంటే గాయపడినటువంటి భాగాలు మరమ్మతు అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మన మైక్రోబయోమ్ డైవర్సిటీ పెరుగుతుంది ఫాస్టింగ్లో. దీని మీద కూడా రీసెర్చ్ ఉంది. మైక్రోబయోమ్ అంటే నేను చాలా వీడియోస్ చేశాను, చూడండి. సో సైంటిఫిక్గా చెప్తూ సింప్లిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఈ వీడియో మొత్తంలో, జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. సో మైక్రోబయోమ్ అంటే హెల్దీ బ్యాక్టీరియా మన శరీరంలో. ఎప్పుడైతే మనం fasting మొదలెడతామో ఈ 24 గంటలకి అయ్యేసరికి ఈ డైవర్సిటీ అంటే ఈ సూక్ష్మజీవుల యొక్క జాతులు పెరిగిపోతాయి. అలాగే మన శరీరంలో ఈ మైక్రోబయోమ్ నుంచి వచ్చేటటువంటి మెటబాలైట్స్ అంటే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు, అవి విడుదల అనేది పెరుగుతుంది. మనకి ఎక్కువగా ఆ ఫ్యూయల్ అనేది విడుదలవుతుంది.
అలాగే మనకి కీటోన్స్ కూడా పెరుగుతాయి. సో కీటోన్స్ని మనం కౌంట్ చేస్తే కనుక 0.5 నుంచి 1.5 వరకు ఈ కీటోన్స్ పెరుగుతాయి, కీటోన్ బాడీస్. సో ఇది పర్సన్ టు పర్సన్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో ఇది 24 గంటలు. సో 24 గంటలు దాటిన తర్వాత మనం రెండో రోజు ఆ ఫేజ్లోకి వెళ్ళేటప్పుడు, ఈ 72 అవర్స్ వాటర్ ఫాస్టింగ్లో రెండో రోజులకు వెళ్ళేటప్పటికి, అంటే 24 గంటలు దాటిన తర్వాత మరలా ఇంతగా అంటే ఫస్ట్ ఏదైతే జరిగిందో అదేవిధంగా HGH human growth hormone, BDNF brain derived neurotrophic factor levels అనేవి పెరుగుతూ ఉంటాయి. తద్వారా మన memory, learning quality, focus, cognitive function పెరుగుతాయి చూడండి. సో ఫస్ట్ డే కొంత కన్ఫ్యూజన్ ఉండొచ్చు, తర్వాత తర్వాత మన యొక్క బ్రెయిన్లో క్లారిటీ పెరుగుతుంది. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు autophagy పెరుగుతుంది. శరీరంలో ఉండేటటువంటి అనేక వ్యాధికారకాల్ని అది క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తద్వారా మనకి ఈ ఆల్జీమర్స్ రిస్క్ని తగ్గిస్తుంది, డిమెన్షియా రిస్క్ని తగ్గిస్తుంది, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్స్ని తగ్గిస్తుంది. సో ఇటువంటి అనేక సమస్యల నుంచి మనల్ని కాపాడడానికి ఈ సెకండ్ డేలో జరిగేటటువంటి ప్రాసెస్ మనకు ఉపయోగపడుతుంది. అలాగే autophagy తో పాటు మైటోఫాజీ అంటే డ్యామేజ్డ్ మైటోకాండ్రియా. క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే సెల్లో ఉండేటటువంటి మైటోకాండ్రియా డ్యామేజ్ అవుతుంది. సో ఇలా డ్యామేజ్ అయినటువంటి మైటోకాండ్రియాని క్లియర్ చేసుకునే ప్రాసెస్ అనేది సెకండ్ డేలో స్టార్ట్ అవుతుంది. డ్యామేజ్డ్ మైటోకాండ్రియా అంతా కూడా మన బాడీలో ఉండేటటువంటి ఇమ్యూనిటీ క్లీన్ చేస్తుంది. అలాగే ఇన్సులిన్ లెవెల్స్ తగ్గుతాయి. తద్వారా ఇన్సులిన్ రెసిస్టెన్స్ రీసెట్ అవ్వడం మొదలవుతుంది ఇప్పుడు ఈ సెకండ్ డేలో 24 అవర్స్ తర్వాత. అలాగే మన ఫ్యాటీ లివర్ డిసీజ్ ఎవరికైనా ఉంటే కనుక ఈ రెండవ రోజు నుంచే ఆ వ్యాధి తగ్గడం మొదలవుతుంది. అలాగే ఇన్ఫ్లమేటరీ ఫ్యాక్టర్స్ ఎంటార్ అంటారు, అంటే మమ్మేలియన్ టార్గెట్ ఆఫ్ రాపామైసిన్స్ అంటారు. ఎంటార్ అనేటటువంటి ఇన్ఫ్లమేటరీ మార్కర్ అని కూడా ఈ అంటే అణిచివేయడం అనేది జరుగుతుంది. అలా ఇదేంటంటే సెల్స్లో మనకి ఇన్ఫ్లమేషన్ ప్రమోట్ చేస్తుంది అనమాట. సో అందువల్ల మనం దీన్ని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే AMPKని రెగ్యులేట్ చేయడం జరుగుతుంది, స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఎనర్జీ హోమియోస్టాటిస్ అనేది మొదలవుతుంది మన బాడీలో. తద్వారా ఏమవుతుందంటే గ్లూకోజ్ని మనము ఏదైతే మనం ఫ్యూయల్గా వాడుకుంటున్నామో దాని నుంచి మరలి శరీరంలో ఉండేటువంటి వ్యర్థాలని తినేసే దిశగా, అదేవిధంగా కీటోన్స్ని మనం ప్రధానమైనటువంటి ఎనర్జీ సోర్స్గా వాడుకునే దిశగా బాడీ మన శరీరం అనేది మరింత ముందుకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మైటోకాండ్రియాలో బయోజెనిసిస్ అనేది ప్రారంభమవుతుంది. అంటే కొత్త మైటోకాండ్రియా ఉత్పత్తి అవ్వడం, వాటి పని విధానం మెరుగవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ 24 అవర్స్ తర్వాత. అలాగే ఫ్యాటీ లివర్ అనేది అందులో ఉండేటటువంటి ఫ్యాట్ అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే 90 నుంచి 90% ఈ 24 గంటల తర్వాత మనం కీటోన్స్ ప్రధానమైనటువంటి ఫ్యూయల్ ఎనర్జీ వనరుగా ఉండేటటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోతాము. అలాగే మనకి ఆకలి తగ్గిపోతుంది. మొదటి రోజు ఏమవుతుందంటే విపరీతమైనటువంటి ఆకలి ఉంటుంది, ఆకలి అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో చాలా మంది భయపడతారని ఆ ఆకలికి తట్టుకోగలనా లేదని, కానీ అటువంటి భయం ఉండదు. మనకి రెండో రోజు 24 గంటలు పూర్తయిన వెంటనే ఆకలి తగ్గిపోవడం అనేది మొదలవుతుంది. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నట్టు కీటోన్స్ అనేవి 1.5 నుంచి 3.0 వరకు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఇండివిజువల్ డిఫరెన్స్ అయితే ఉంటాయి. మూడవ రోజు ఏమవుతుందంటే అదే autophagy, మైటోఫాజీ అంటే మైటోకాండ్రియా, అలాగే చెడిపోయిన కణాల మరమ్మత్తు జరగడం అనేది కూడా కంటిన్యూ అవుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి వాటి మరమ్మత్తు ఈ మూడవ రోజు నుంచి మొదలవుతుంది. సో మన ఇమ్యూన్ సిస్టమ్ యొక్క ఫంక్షన్ అనేది ప్రమోట్ అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మన స్టెమ్ సెల్స్ ఉంటాయి. సో మన క్యాన్సర్ కానివ్వండి, ఇతర మరమ్మతులు కానివ్వండి, వీటికి మనకి అంటే ముఖ్యంగా ఉపయోగపడేవి ఏంటంటే స్టెమ్ సెల్స్. ఇవి మన బాడీ డ్యామేజ్ అయినప్పుడు మనల్ని అవి రిపేర్ చేస్తూ ఉంటాయి. సో ఈ స్టెమ్ సెల్ ప్రొడక్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. మన శరీరంలో గుడ్ బ్యాక్టీరియా పెరగడంతో పాటు ఏవైతే బ్యాడ్ బ్యాక్టీరియా ఉందో అవి చనిపోవడం మొదలవుతాయి. మన గట్ బ్యారియర్ అంటే ఇంటెస్టైనల్ బ్యారియర్ అని అంటారు, గట్ వాల్ అని అంటారు. సో లీకీ గట్ సిండ్రోమ్ అని నేను చాలాసార్లు గత వీడియోలో చెప్పాను. సో మన పేగుల నుంచి వ్యర్థాలు, అన్డైజెస్టెడ్ పార్టికల్స్ నేరుగా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. సో అలా వెళ్లకుండా ఈ గట్ బ్యారియర్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. అలాగే మన ఇమ్యూన్ ఫంక్షన్ అనేది మరింత డెవలప్ అవుతుంది. మన ఎంట్రిక్ నర్వస్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసెస్ అంటే మనకు ఆక్సిడేటివ్ డ్యామేజ్ని కలిగించేటటువంటివి, అలాగే ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ మనకు వ్యాధులను కలిగించేవి, వాటన్నీ కూడా అవి తగ్గిపోవడం అనేది మొదలవుతుంది ఈ మూడవ రోజు. అలాగే కోగ్నిటివ్ ఫంక్షన్ మరింత మెరుగవుతుంది. అంటే మనం ఆలోచించే విధానం కానీ, మన ఫోకస్ కానివ్వండి, కాన్సన్ట్రేషన్ కానివ్వండి డెవలప్ అవుతుంది. కీటోన్స్ 3 నుంచి 5 దాకా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ 3 రోజుల్లో మన శరీరంలో జరిగేటటువంటి మార్పులు ఇవి. సో వీడియో అయితే చివరి దాకా చూడండి, పెద్దదిగా ఉన్నా మీరు చివరి దాకా చూస్తే కనుక కంప్లీట్ కన్క్లూజన్ అయితే మీకు లభిస్తుంది. సో సగం వరకు విని అర్థం కాలేదు అని అనుకుంటే మీకు క్లారిటీ అయితే రాదు. సో అలాగే ఈ 3 డేస్ ఫాస్టింగ్లో ఇతర బెనిఫిట్స్ ఏంటంటే పరాన్నజీవులు మన శరీరంలో ఏమైనా పారాసైట్స్ ఉంటే కనుక అవి చనిపోవడం జరుగుతుంది. అలాగే మన బాడీలో మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, మన బ్లడ్ షుగర్ లెవెల్స్ స్టెబిలైజ్ అయిపోతాయి. సో ఓవరాల్గా ఒక కొత్త శరీరం తయారైనట్టు ఉంటుంది ఈ 3 డేస్ వాటర్ ఫాస్టింగ్లో. అయితే ఈ వాటర్ ఫాస్టింగ్ చేసేదానికి మనం ప్రిపరేషన్ అనేది అవసరము, అలాగే దీన్ని బ్రేక్ చేయడం అంటే కన్క్లూజన్ కూడా చాలా అవసరం. ప్రిపరేషన్ ఎలాగా, ఎవరు కూడా నేరుగా డైరెక్ట్గా 3 days water fasting, 72 hours water fasting వెళ్ళకూడదు. సో వెళ్ళేదానికి ముందే మనము హెల్దీ డైట్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. సో ఒక 1 మంత్ మనం హెల్దీ డైట్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్రమక్రమంగా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేయాలి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే ఏంటి? 16 అవర్స్ అంటే 16 గంటలు ఫాస్టింగ్ విండో, 8 గంటలు ఈటింగ్ విండో. సో ఈ విధానం, సో దీని మీద నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను. అంటే ఇంకేం కాదండి, అంటే మీరు సాయంత్రము 6 లోపు ఆహారం తినేసి ఉదయం మళ్ళీ 10కి మొదలెట్టేసి, అంటే 10 నుంచి 6 మధ్యలో మీరు, లేదా 11 నుంచి 6 మధ్యలో ఈ విధంగా తినే పీరియడ్ పెట్టుకుని మిగిలిన పీరియడ్ అంతా కూడా మనం తినకుండా సమయం అనేది ఉంటుంది. సో ఈ క్రమంలో మనం 1 మీల్ ఏ డే OMAD అని అంటారు. అంటే రోజుకి ఒకసారి ఆహారం తినడం కానీ, లేదా రోజుకి 2 సార్లు తినేటటువంటి విధానం కానీ, ఇలా చేస్తూ క్రమక్రమంగా 1 డే fasting, 2 day fasting, ఆ తర్వాత 3 డేస్ ఫాస్టింగ్ రావాలి. అంతే తప్ప ఆల్ ఆఫ్ సడన్ ఎవరు కూడా నేరుగా 3 డే ఫాస్టింగ్ అయితే చేయడానికి ప్రయత్నం చేయకూడదు. అలాగే ఇది బ్రేక్ ప్రిపరేషన్. ఇప్పుడు బ్రేక్ చేసేటప్పుడు ఎలాగా మనం ఫాస్టింగ్ బ్రేక్ చేసేది కూడా చాలా ఇంపార్టెంట్. సో నేరుగా వెంటనే వెళ్ళి మనం కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు, ఇడ్లీలు, పూరీలు, దోశలు, బిర్యానీ తినేయడం కాదండి. ఎందుకంటే మన హంగర్ లెవెల్స్ మనకి ప్రమోట్ చేయొచ్చు, అంటే psychological hunger levels, body hunger levels అయితే ఆల్రెడీ కంట్రోల్లో ఉంటాయి. సో బ్రేక్ చేసేటప్పుడు మనం ఫ్యాట్ని, ప్రోటీన్ని, అలాగే ఫైబర్ని మనము ఫ్యూయల్గా ఇవ్వాలి. ఉదాహరణకి ఫెర్మెంటెడ్ ఫుడ్స్ ఇవ్వచ్చు, బాయిల్డ్, స్టీమ్డ్, కుక్డ్ వెజిటబుల్స్ ఇవ్వచ్చు, సో ఇలా బ్రోత్స్ అంటే వెజిటబుల్ బ్రోత్ ఇలాగ ఇవ్వచ్చు, లేదంటే ఆయిల్స్ ఎంసీటీ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ గీ కానీ ఇలా ఇవ్వచ్చు. ఆ తర్వాత ప్రోటీన్ ఇవ్వచ్చు, whether it is animal protein or plant based protein, protein foods ఇవ్వచ్చు. ఆ తర్వాత క్రమక్రమంగా మనం ఫైబర్ రిచ్ వెజిటబుల్స్ తిని ఆ తర్వాత మనం మీల్స్లోకి వెళ్ళొచ్చు. అవసరమైతే కార్బోహైడ్రేట్స్ కూడా మనం డైట్లో పాటుగా మనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం బ్రేక్ చేయాలి. ఆల్ ఆఫ్ సడన్ మనం fasting బ్రేక్ చేసి ఫుల్ మీల్స్ తినే ప్రయత్నం అయితే చేయకూడదు. అంటే ఉమెన్, ముఖ్యంగా ఆడవాళ్ళకి వచ్చి కొన్ని ప్రికాషన్స్ అనేది అవసరం. అదేంటి అంటే fasting అనేది ఉమెన్స్ కూడా చేయొచ్చు, ఎటువంటి సమస్య లేదు. అలాగే నా యొక్క అనేక మంది క్యాన్సర్ పేషెంట్స్ fasting ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, లేడీ పేషెంట్స్ కూడా. ఇది ప్రధానంగా వాళ్ళకి ఏ టైంలో మంచిది అంటే ఇది అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ మెన్స్ట్రల్ పీరియడ్ 7 నుంచి 14 డేస్ ఉండేటప్పుడు ఆ సైకిల్లో 7 నుంచి 14 రోజుల మధ్య వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే కనుక అది ఐడియల్ పీరియడ్గా పనికి వస్తుంది. ఎందుకు అంటే ఈ టైంలో మనకి రిపేర్ మెకానిజం అనేది బాడీలో ఉంటుంది. సో దాన్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో fasting చేసేటప్పుడు స్లోగా మొదలెట్టాలి, మళ్ళీ దాన్ని ఎండ్ చేసేటప్పుడు కూడా అంతే స్లోగా. అంటే ఒక వెహికల్ని మనము స్టార్ట్ ఒక బైక్ని స్టార్ట్ చేస్తాం, సో నెమ్మదిగా వెళ్ళి స్పీడ్ పెరుగుతుంది, ఆపేటప్పుడు కూడా నెమ్మదిగా స్పీడ్, ఆల్ ఆఫ్ సడన్ మనం బ్రేక్స్ వేయం. ఆ విధంగా fasting కూడా intermittent fasting, 1 day fasting, 2 days fasting స్త్రీలు కూడా ఈ విధానాన్ని ఇందాక చెప్పినట్టు మీరు అవలంబించడం అయితే చాలా ముఖ్యము. అలాగే ఈ సేఫ్ పీరియడ్ ఏదైతే ఉందో అది కానప్పటికీ కూడా బ్లీడింగ్ అయ్యే సమయం కాకుండా మిగిలిన సమయంలో చేసేదానికి ప్రయత్నం చేయండి. ఎంత ఫ్రీక్వెన్సీతో చేయాలి అంటే ఒక నెలలో ఎన్నిసార్లు చేయొచ్చు వాటర్ ఫాస్టింగ్, లేదా ఈ 72 అవర్స్ fasting, ఈ సైకిల్ ఏదైతే ఉందో ఒక 72 అవర్స్ అలా ఎన్ని సైకిల్స్ ఒక నెలలో చేయొచ్చు అనే క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి సంబంధించి జనరల్గా ఇప్పుడు ఆన్సర్ ఇస్తాను, కానీ డీటెయిల్డ్గా అంటే ఏ వ్యాధికి ఎంత ఫ్రీక్వెన్సీ అనేది మళ్ళీ ఈ వీడియో చివరిలో మీరు చూస్తూ ఉండండి, మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. జనరల్గా అయితే ఒక 15 రోజులకి లేదా నెలకి ఒకసారి చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఓవరాల్గా మెటబాలిక్ హెల్త్ ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుంది. సో ఈ 72 అవర్స్ వాటర్ ఫాస్టింగ్ చేసేటప్పుడు ఎటువంటి వాటరు, సో మనకి అందుబాటులో ఉన్న ఏదైనా వాటర్ తాగొచ్చు. సో దాంట్లో మనం కొన్ని మినరల్స్ యాడ్ చేసుకుంటాం. ఎలాగా, సీ సాల్ట్ కానీ, రెడ్ మౌంట్ సాల్ట్ కానీ, పింక్ హిమాలయన్ సాల్ట్ కానీ యాడ్ చేసుకుని ఆ వాటర్ని తాగే ప్రయత్నం అయితే చేస్తాము. సో రేషియో ఏంటంటే ఒక 200 ml water అయితే అందులో ఒక పించ్ మనం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో మనం రోజులో ఎంత వాటర్ తాగొచ్చు, దాని పరిధి ఏంటి అంటే మన బాడీ వెయిట్ ఉంటుంది కదా, సో మొత్తము మన శరీరం యొక్క బరువు ఏదైతే ఉందో అందులో సగము ఇంటూ 30 ml, అంటే ఒక 60 కేజీలు ఉంటే, సో మొత్తం మన శరీరం యొక్క బరువు తీసుకుంటే ఎన్ని కేజీలు ఉన్నామో అందులో సగం. ఉదాహరణకి 60 కేజీలు ఒక వ్యక్తి సగటు బరువు ఉన్నారు అనుకోండి, అందులో సగము 30. సో 30లో ఆ సున్నా తీసేసి మినిమం 3 లీటర్లు, అంటే 60 కేజీలు ఉంటే మినిమం 3 లీటర్ల వాటర్ తాగాలి. అలాగే 50 కేజీలు ఉంటే అందులో సగము 25 కేజీలు, అంటే 2.5. సో ఆ 2.5 లీటర్స్ మినిమం వాటర్ తాగేటట్టు చూసుకోవాలి. సో అంతకు మించి మన దాహాన్ని బట్టి మన యొక్క శరీరం యొక్క పరిస్థితిని మనం గమనించి మనం వాటర్ తీసుకోవచ్చు. అలాగే ఈ waterfasting లేదా 72 hours waterfasting చేసేటప్పుడు హెర్బ్స్ కూడా తీసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అంటే కాఫీ కూడా తీసుకోవచ్చు, అంటే షుగర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేయనటువంటిది, అలాగే green tea without sugar, so ఇలాంటివి తీసుకోవచ్చు. సో తద్వారా అంటే అది కంపల్సరీ కాదు, ఎవరికైనా ఒకవేళ తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు. మల్టీవిటమిన్స్ కూడా తీసుకోవాలనుకుంటే వైద్యుని పర్యవేక్షణ మేరకు, అతని సూచన మేరకు తీసుకోవచ్చు. కానీ అందరూ waterfasting చేసే వాళ్ళందరూ కూడా తీసుకోవాలని ఏమీ లేదు. సో కొంతమంది ఎవరైతే అవాయిడ్ చేయాలి అంటే ఈ హైపోగ్లైసీమియా కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ స్టేజ్లో ఉన్న ఉమెన్ కానీ, ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియాతో బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇన్సులిన్ తీసుకుంటున్న వాళ్ళు కానీ, లాంగ్ టర్మ్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, సో కొంతమంది బాగా సన్నగా ఉండేటప్పుడు, అంటే ఎందుకు సన్నగా ఉంటారంటే ఫాస్ట్ మెటబాలిజం ఉంటుంది. ఫాస్ట్ మెటబాలిజం అంటే రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఒకటి చూసేటప్పుడు వాళ్ళ యొక్క ఫిజిక్ అనేది లీన్గా ఉండేవాళ్ళు, బాగా లీన్గా ఉండేవాళ్ళు. ఇంకొక రకమైన fasting మెటబాలిజం ఏంటంటే ఫాస్ట్ మెటబాలిజం. సో ఎక్కువ పని చేస్తారు, క్యాలరీస్ అనేది త్వరగా బర్న్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు అంటే కన్స్ట్రక్షన్ వర్క్ కానీ, కార్పెంటరీ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, సో ఇలాగ హై మెటబాలిజం ఉండేవాళ్ళు సో దీన్ని కొంచెం వైద్యుల పర్యవేక్షణలో లేదా అవాయిడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో మజిల్ లాస్ అవుతుంది అని కొంతమంది అడుగుతుంటారు. అవునండి, కొంత మజిల్ లాస్ అయితే అవుతుంది. అయినంత మాత్రాన పూర్తిగా మజిల్ కోల్పోవడం ఏమీ జరగదు. ఎందుకంటే మనం సస్టైన్డ్ ప్రోటీన్ రిప్లెనిషింగ్ డైట్ అనేది మళ్ళీ తర్వాత తీసుకుంటాం కాబట్టి, అందులోనూ మనం ఇప్పుడు తీసుకునేది డిసీజ్ నుంచి బయటపడడం కోసం కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అయితే అవసరం లేదు. మళ్ళీ మనకు కావాల్సినటువంటి మజిల్ని మనం తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో మజిల్ లాస్ అవ్వకుండా ఉండాలంటే కొన్ని కొన్ని సులభమైనటువంటి వ్యాయామాలు, వీలైతే దాని గురించి ప్రత్యేకమైన వీడియో అయితే నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇలా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఈ 72 hours water fasting, ఈ సంజీవని ప్రోటోకాల్ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. నెక్స్ట్ నేను ఈ వీడియో తదుపరి భాగంలో ఏం చెప్తానంటే ఏ వ్యాధికి ఎంత ఫ్రీక్వెన్సీ అనేది చెప్తాను. ప్రతి వ్యాధి గురించి కూడా చెప్తాను, చివరిదాకా వీడియో చూడండి. సో జనరల్ హెల్త్ అంటే సామాన్యంగా మన హెల్త్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ప్రివెన్షన్ కోసం వాడుకునేటప్పుడు autophagy ని మెయింటైన్ చేసుకోవడం కోసం, అంటే మన బాడీలో డ్యామేజ్ అయిన సెల్స్ని రిపేర్ చేసుకోవడం కోసం ఈ 72 hours fasting, 3 days water fasting చేయాలనుకుంటే మంత్లో వన్స్ ఒక సైకిల్ చేస్తే సరిపోతుంది. కొద్దిగా ఇంకొద్దిగా అడ్వాన్స్డ్గా అలవాటు అయిన తర్వాత 15 రోజులకి ఒకసారి చేసుకున్నా సరే మంచి మెటబాలిక్ బెనిఫిట్స్ ఉంటాయి. మన గట్ రీసెట్ అవుతుంది, హెల్దీ మైక్రోబయోమ్ అనేది పెరుగుతుంది, ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది, సెల్ డ్యామేజ్ అనేది రిపేర్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ దీర్ఘకాలికం పాటు వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచుకోవాలి, సెల్యులర్ రిపేర్ జరగాలి, కణాలన్నీ మరమ్మతు జరగాలి అనుకునే వాళ్ళు కూడా 15 రోజులకు ఒకసారి ఈ autophagy ని ప్రమోట్ చేయడం కోసము, అలాగే సెల్స్ని రిపేర్ చేయడం కోసము 15 రోజులకు ఒకసారి ఇది చేసుకోవచ్చు. అలాగే మెటబాలిక్ హెల్త్, weightloss అవ్వాలి, సో మెటబాలిక్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నెలకి ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయం ఉంది, ఎందుకంటే వాళ్ళు ఫ్యాట్ లాస్ అవ్వడం కోసం చేస్తున్నారు. సో ఇలా చేసే సందర్భంలో మనం ఎక్కువగా చేస్తే బాగుంటుంది కదా అని అనిపించవచ్చు చాలా మందికి. కానీ ఏమవుతుందంటే ఫ్యాట్ అనేది మెటబాలిజ్ అయ్యేటప్పుడు మనకి కొలెస్ట్రాల్ అనేది బైల్ స్టోన్స్ కన్వర్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. తద్వారా మనకి గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మంత్లీ వన్స్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే autoimmune డిజార్డర్స్తో బాధపడుతూ ఉంటారు, అంటే సిస్టమిక్ ల్యూపస్ ఎరిథమాటిస్ కానివ్వండి, సోరియాసిస్ కానివ్వండి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, ఇటువంటి వాళ్ళు మంత్లీ ట్వైస్ చేసేదానికి ప్రయత్నం చేస్తే కనుక మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇతర కొన్ని డిసీజ్ గురించి కూడా నేను చెప్తాను. కొన్ని కీ పాయింట్స్ నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రధానంగా ఎప్పుడు కూడా మీరు fasting స్టార్ట్ చేసేటప్పుడు ముందుగానే మీరు ఈ ఇంటర్మిటెంట్ fasting స్లోగా షార్టర్గా మొదలెట్టే ప్రయత్నం అయితే చేయండి. సో ఒకసారి 3 రోజులకి వెళ్ళిపోకుండా ఒక రోజు, 2 రోజులు, ఒక పూట ఇలా మొదలెట్టి ఆ స్థాయికి వచ్చి భరించగలుగుతున్నప్పుడు మీరు వెళ్ళండి. అలాగే మీ హెల్త్ కండిషన్ని చూసుకుని డాక్టర్ వైద్యుని పర్యవేక్షణలో, మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ పర్యవేక్షణలో, ముఖ్యంగా diabetes తో బాధపడుతున్న వాళ్ళు, ఎడ్రినల్ ఫ్యాక్ట్తో బాధపడుతున్న వారు, అలాగే లో బ్లడ్ ప్రెషర్ ఉంటారు చాలామందికి, సో బలహీనంగా ఉంటారు, అటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. తర్వాత fasting మనం ఏదైతే ఈ సైకిల్ ఎవ్రీ మంత్ ఒక సైకిల్ అనుకున్నా, 15 రోజులకు ఒక సైకిల్ అనుకున్నా, ఇది చేసేటప్పుడు సైకిల్కి సైకిల్కి మధ్య రికవరీ ప్రాపర్గా ఉందో లేదో చూసుకోండి. అంటే ప్రాపర్గా న్యూట్రియంట్స్ బాడీకి ఇవ్వడము, సో విటమిన్స్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవడము, రీజనరేషన్ కరెక్ట్గా జరుగుతుందో, హెల్దీ డైట్ అనేది మనం కన్సిస్టెంట్గా ఫాలో అవ్వడము. మీరు హెల్దీ డైట్ అనేది కన్సిస్టెంట్గా ఫాలో అవ్వడం fasting చేసేటప్పుడు వచ్చే ఫలితం ఏమి ఉండదు. కాబట్టి ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ మనం చేసుకోవాలి. అలాగే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండే సందర్భంలో, లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండేటప్పుడు ఈ fasting విధానాన్ని మీరు అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి. అలాగే హైడ్రేషన్, water fasting అంటేనే హైడ్రేషన్ మీద మనము నడుస్తుంది కాబట్టి మన బండి. సో వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోవాలి. దాంట్లో ఎలక్ట్రోలైట్స్ని రిప్లెనిష్ చేయడం కోసం మనం రెడ్ మౌంట్ సాల్ట్ కానీ, పింక్ సాల్ట్ కానీ, సీ సాల్ట్ కానీ కలుపుకోవచ్చు. అలాగే fasting ని మనం బ్రేక్ చేసిన తర్వాత న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు, ఈ సులభంగా అరిగిపోయేటటువంటి ఆహార పదార్థాలు, సో ఫ్యాట్ కానీ, సో బోన్ బ్రోత్ కానీ, వెజిటబుల్ బ్రోత్ కానీ, ఫెర్మెంటెడ్ ఫుడ్స్ కానీ, cooked vegetables, boiled vegetables, steamed vegetables కానీ తక్కువ మొత్తంలో ప్రోటీన్ తీసుకుంటూ తర్వాత క్రమక్రమంగా ప్రోటీన్ లెవెల్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఫైబర్ రిచ్ ఫుడ్స్ని తీసుకోవడం లాంటివి చేయాలి. సో మన అన్నిటికన్నా ప్రధానం ఏంటంటే ఈ fasting మెథడాలజీ అందరికి ఒకలాగా ఉండదు. సో ఒక్కో వ్యక్తికి ఒక్కోలాంటి సమస్య ఉంటుంది కాబట్టి మన బాడీ ఏం చెప్తుందో వినాలి. సో తద్వారా మన ఫ్రీక్వెన్సీ ఏంటనేది మనకు అర్థమవుతుంది. సో మన ఫ్యాటిక్ మనకు తెలుస్తుంది, మన బాడీలో డిస్కంఫర్ట్ మనకే తెలుస్తుంది. సో దాన్ని అర్థం చేసుకుని నేను చెప్పిన ఈ సూత్రాలన్నింటినీ కూడా మీరు క్రోడీకరించుకుని ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అనేక ఇందాక స్టార్టింగ్లో చెప్పినట్టు అనేక వ్యాధులకి ఎంత ఫ్రీక్వెన్సీ చెప్పాను, ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మరికొన్ని ఇప్పుడు కంక్లూజన్లో నేను కొన్ని చెప్పబోతున్నాను. ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ చాలా మందిలో ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంటారు. అది వాళ్ళు మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే ఓవర్ వెయిట్ ఉండొచ్చు, BP లాంటి సమస్యలతో బాధపడుతూ ఉండొచ్చు, హై BP. అటువంటి వాళ్ళు సో వాళ్ళ ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంపొందించుకోవాలి. అలాగే పొట్ట తగ్గించుకోవాలనుకున్నప్పుడు నెలలో 1 నుంచి 2 సార్లు చేయొచ్చు. కొద్దిగా అలవాటైన తర్వాత నెలలో 2 నుంచి 3 సార్లు కూడా ఫ్రీక్వెన్సీ చేసినా తప్పేం లేదు. అలాగే obesity, weightloss అవ్వాలి అని అనుకునే వాళ్ళు, అంటే లిపోలైసిస్, కొవ్వుని కరిగించుకోవాలి అనుకునే వాళ్ళు, తద్వారా ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది. అటువంటి వాళ్ళు ఇందాక చెప్పినట్టు మంత్లీ వన్సే చేయండి. ఎందుకంటే మీరు ఫ్రీక్వెన్సీ ఎక్కువగా చేస్తే కొలెస్ట్రాల్ అనేది బయలుతో కలిపి ఎక్సెస్ రిలీజ్, ఈ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అది బయలుతో కలిసి మనకి గాల్ స్టోన్స్ ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఫ్రీక్వెన్సీ మంత్లీ వన్స్ మనం కుదించండి. సో ఇతర డైటరీ హ్యాబిట్స్ మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తద్వారా weightloss అనేది ప్రమోట్ అవుతుంది. అలాగే న్యూరలాజికల్ హెల్త్ అంటే కోగ్నిటివ్ పవర్, డిప్రెషన్ తగ్గించుకోవడము, సైకలాజికల్ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే వాటి నుంచి బయటపడేదానికోసము, కీటోన్ ప్రొడక్షన్ పెంచుకోవడము, సో బ్రెయిన్ ఫంక్షన్ మనం పెంపొందించుకోవడము, లేదా risk of Alzheimer's, dementia, Parkinson వ్యాధులు రాకుండా కాపాడుకోవడానికి సో మంత్లీ 1 నుంచి 2 సార్లు యావరేజ్గా చేసే ప్రయత్నం అయితే చేసుకోండి. అలాగే ఇందాకే చెప్పినట్టు autoimmune disorders ఉండేటప్పుడు మనము ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ని తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఇందాక చెప్పాను, psoriasis, rheumatoid arthritis, systemic lupus erythematosus, అలాగే asthma related problems, muscle related problems, ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళు కూడా 1 నుంచి 2 సార్లు మాసానికి ఒకసారి చేయొచ్చు. అలాగే డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన సమస్యలు ఉండేటప్పుడు, గట్లో మైక్రోబయం ప్రాపర్గా లేనప్పుడు మైక్రోబయంను పెంపొందించుకోవడం కోసము ఈ small intestinal bacterial over growth అంటారు, అలాగే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అని అంటారు. సో ఇటువంటి సందర్భంలో కూడా మనం నెలకి 1 నుంచి 2 సార్లు 2 సైకిల్స్ ఈ 72 hours fasting చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు క్రమక్రమంగా. అలాగే ఇమ్యూన్ ఫంక్షన్ పెంపొందించుకోవడం, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తున్నాయి, సో ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా autophagy ని పెంపొందించుకొని తద్వారా వైరస్ని, బ్యాక్టీరియాని చంపేటటువంటి శక్తి మన ఇమ్యూన్ సెల్స్కి ఇవ్వడం కోసం కూడా నెలకి 2 సార్లు చేసుకోవచ్చు. అలాగే కార్డియోవాస్కులర్ హెల్త్, హృద్రోగాలు రాకుండా మళ్ళీ మనం ప్రివెంట్ చేసుకోవాలన్నప్పుడు కూడా మనం బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకోవడానికి, కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్ చేయడం కోసం కూడా మంత్లీ వన్స్ మినిమం చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన బెనిఫిట్స్ అయితే వస్తాయి. అలాగే దీర్ఘకాలిక సమస్యలు, అలసట, మైటోకాండ్రియల్ డ్యామేజ్, సో ఇటువంటి వాళ్ళు, సో అంటే యాక్టివ్ మెటబాలిజం లేదు, యాక్టివ్ లైఫ్ స్టైల్ లేని వాళ్ళు కూడా మెటబాలిజం బూస్ట్ చేయడం కోసం, ఎనర్జీ ప్రొడక్షన్ పెంపొందించుకోవడం కోసం, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోయింది అది తగ్గించుకోవడం కోసం కూడా మంత్లీ వన్స్ చేసుకోవచ్చు. సో ఈ ఫ్రీక్వెన్సీ మీరు ఫాలో అవ్వగలిగితే ఇప్పుడు చెప్పినట్టు మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి. సో ఆల్మోస్ట్ అన్ని వివరాలు కూడా కవర్ చేశాను. లాస్ట్ బట్ not least ఏంటంటే మీకు సోడియం బైకార్బోనేట్ మనకి మార్కెట్లో దొరుకుతుంది. So food grade high quality sodium bicarbonate తీసుకోండి. సో అది ఏం చేస్తుంది అంటే fasting ని ప్రొలాంగ్ చేయడానికి మనకి సపోర్ట్ చేస్తుంది. సో మనకి ఒక అర స్పూను 500 ml వాటర్లో వేసుకొని దశల వారీగా ఆ వాటర్ మనం తాగుతూ ఉన్నట్లయితే కనుక మనం ఈ అంటే క్రేవింగ్స్, ఆకలి, ఏదో తినాలనే ఆతృతను తగ్గించేదానికి ఉపయోగపడుతుంది. సో ఇది సో ఓవరాల్గా ఈ ప్రోటోకాల్ ప్రింటెడ్ ఫామ్లో మీకు కావాలనుకున్నా, అలాగే ఈ ప్రోటోకాల్లో నేను మల్టీవిటమిన్స్ కానివ్వండి, కొన్ని రకాల సాల్ట్స్ కానివ్వండి, సోడియం బైకార్బోనేట్ కానీ చెప్పడం జరిగింది. సో ఎటువంటివి సప్లిమెంట్స్ ఏ బ్రాండ్ తీసుకోవాలి అనే డౌట్స్ చాలా మందికి ఉంటాయి. అటువంటి సందర్భంలో దానికి సంబంధించిన లింక్స్ నేనే నేరుగా మీకు పంపించడం జరుగుతుంది మా టీం ద్వారా. సో ఎవరైనా ఈ ప్రోటోకాల్, ఈ ప్రింటెడ్ ప్రోటోకాల్ కొనుక్కోవాలన్నా, సో ఈ తద్వారా మీరు ఈ సప్లిమెంట్స్ లింక్స్ పొందాలన్నా సరే ప్రాపర్ ఏదో నేను అమ్మేవి నాకు బెనిఫిట్ వచ్చేవి నేను చెప్పను. సో ఏదైతే అనేక మందికి ఉపయోగపడుతుందో దీని మీద నేను పుస్తకం రాయడం జరిగింది ఈ సప్లిమెంట్స్ మీద. సో అడ్వాన్స్డ్ గైడ్లైన్స్ని సైంటిఫిక్గా ఫాలో అవుతున్నటువంటి కంపెనీలకి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ యొక్క లింక్స్ నేను మీకు పంపించడం కూడా జరుగుతుంది. తద్వారా మంచి రిజల్ట్స్ మీరు రాబట్టగలుగుతారు. సో ఈ ప్రోటోకాల్ కొనుక్కోవడం ద్వారా మమ్మల్ని కూడా మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. Thank you.